అరవై అరవై ఐదు లక్షల మందికి ఉపయోగపడే విధంగా ఇరవై ఎనిమిది కేటగిరీస్లో వివిధ వర్గాలకి పెన్షన్స్ ఏదైతే ఇస్తున్నారో వాటన్నిటిని కూడా పెంచడం జరిగిందని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా నేను మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకి ఈ పెన్షన్ను పెంచడం జరిగిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూటమి నాయకులు అందరూ కూడా మా ప్రభుత్వం రాగానే మొట్టమొదటి మాసమే పెన్షన్లు పెంచి ఇస్తామని ఏదైతే హామీ ఇచ్చారో దానికి అనుగుణంగా ఈరోజు పెన్షన్లు పెంచే కార్యక్రమం జూ జూలై ఒకటో తారీఖు నుంచి పెన్షన్ పెంచే కార్యక్రమం చేయబోతున్నామని చెప్పేసి మనం చేస్తాం దాదాపు అరవై ఐదు లక్షల మందికి అరవై ఐదు పాయింట్ మూడు లక్షల మందికి ఈ పెంపుదల మూలంగా లబ్ధి చేకూడదు చెప్పేసి కూడా మీ అందరికీ మనవి చేస్తాను ఇక్కడ ఆలోచించాల్సింది ఏమిటంటే పోయిన ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచడానికి నాలుగు సంవత్సరాలు తీసుకుంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచడానికి కేవలం ఒక పది పదిహేను రోజులు మాత్రమే తీసుకోవటం దీంట్లో సంతోషించదగ్గ విషయం అని చెప్పేసి కూడా మీ అందరికీ మనం చేస్తాను ఈ పెన్షన్ని జూలై ఒకటో తారీఖున సచివాలయం స్టాఫ్తో ఇంటింటికి ప్రతి ఇంటికి తీసుకువెళ్ళి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం లోపల ఇవన్నీ కూడా పెన్షన్లన్నింటినీ కూడా పెన్షన్దారులు చేతిలో పెడతామని చెప్పి డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్పేసి కూడా సవనీయంగా మనం చేస్తా నేను మరి ఒక కేటగిరీ ఫిజికలీ డిజేబుల్డ్ పర్సన్స్కి మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు పూర్తి అంగవైకల్యంతో ఉన్న వాళ్ళకి ఐదు వేల నుంచి పదిహేను వేల రూపాయలు కూడా పెంపుదల కూడా ఇవ్వ ఇవ్వబోతున్నామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను కొన్ని క్రానిక్ డిసీజెస్ ఉన్న వాళ్ళకి లివర్ డిసీజు అదేవిధంగా ఎలిఫెంటాసిస్ కిడ్నీ ఇటువంటి దీర్ఘకాలిక అనారోగ్యం ఉన్న వాళ్ళకి ఐదు వేల నుంచి పదివేల రూపాయలకి పెంచడం జరుగుతుందని చెప్పేసి కూడా మనం చేస్తాను వీటన్నిటి మూలంగా అంతేకాకుండా మేము చెప్పినట్లు జూలై తారీఖున జూలై ఒకటో తారీఖున